హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రావణి. ఇవాళైతే కుకింగ్ వీడియో లేదు, కాస్ట్ ఐరన్ గురించి డిస్కస్ చేసేసుకుందాం. ఇప్పుడు అందరూ వెతుకుతున్న ఆరోగ్య రహస్యం మీ వంటగదిలోనే ఉందని తెలుసా? ఇది తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే ఫుల్గా చూసేయండి, స్కిప్ చేయకుండా. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ కాస్ట్ ఐరన్ అనేది మంచి ట్రెండ్లో ఉంది కదా, కానీ ఇది ఇప్పటి కాలం నాటిది కాదండి. మన అమ్మమ్మలు నానమ్మలు ముందే వాడేశారు. కానీ మనం సింపుల్ వేలో నాన్ స్టిక్ దాని మీద అలవాటు పడిపోయాము. కానీ ఇప్పుడు మళ్ళీ ట్రెండ్లోకి వచ్చింది. ఓల్డ్ is gold అంటాం కదా, అలానే ఇందులో వండడం వల్ల ఆరోగ్యానికి ఆరోగ్యం, అలానే రుచికి రుచి ఉంటుంది. అబ్బా, దీంట్లో వండుకోవడం పెద్ద కష్టం అనుకుంటాం కదా, అస్సలు కాదండి. ఒక్కసారి యూస్ చేసి చూసారంటే మీకే అర్థమవుతుంది. చాలా సింపుల్గా కుక్ చేసుకోవచ్చు, అలానే టేస్టీగా ఈవెన్గా కుక్ అవుతుంది. చాలా మంచి షైన్ ఉంది చూడండి పాన్ కూడా. ఇదైతే ఆల్రెడీ సీజనింగ్ చేసే ఇస్తారు. ఒకవేళ చేశాక కూడా ఒకసారి మీరు ఈ విధంగా చేసుకోవడం అయితే మంచిది. ముందుగా అయితే పాన్ని మంచిగా వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా మీరు యూస్ చేసే లిక్విడ్ అలానే స్క్రబ్బర్తో మంచిగా స్క్రబ్ చేసేసుకోవాలి. స్క్రబ్బర్ అంటే మరీ హార్డ్గా ఉన్నది కాదండి, సాఫ్ట్గా ఉండాలి. ఈ విధంగా స్క్రబ్ చేసుకున్నాక వాటర్తో వాష్ చేసేసుకొని పొడి క్లాత్తో పూర్తిగా తుడిచేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని ఉన్న చమ్మను కూడా పోయేంత వరకు కాస్త హీట్ ఎక్కనివ్వాలి. తర్వాత చల్లారాక కొద్దిగా ఆయిల్ వేసుకొని టిష్యూతో అయితే మొత్తం గ్యాప్ లేకుండా మొత్తం పాన్కి మొత్తం ఆయిల్ అయితే అప్లై చేసేసుకోవాలి. తర్వాత ఇదే విధంగా ఒక 2-3 టైమ్స్ అయితే రిపీట్ చేసుకుంటే మంచిది. 2-3 సార్లు సీజనింగ్ అయిన తర్వాత మనం ఏదైతే వాడుకుంటామో ఆ కడాయిని అయితే స్టవ్ మీద పెట్టుకొని కాస్త హీట్ ఎక్కాక కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ విధంగా ఆనియన్స్ని అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక వాటిని అయితే పడేసేయాలి, వాడుకోకూడదండి. తర్వాత టిష్యూతో అయితే ఒకసారి ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకొని వాడేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ డైలీ యూజ్ చేసే వాళ్ళైతే వాష్ చేశాక చెమ్మ లేకుండా స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. లేదు అప్పుడప్పుడు యూజ్ చేసుకునే వాళ్ళైతే సేమ్ వాష్ చేసిన తర్వాత చెమ్మ లేకుండా కాస్త ఆయిల్ అనేది అప్లై చేసుకొని పెట్టుకున్నారంటే మనకు తుప్పు పడుతుంది అంటాం కదా, అలా పట్టకుండా మంచిగా నీట్గా ఉంటుంది. డైలీ యూజ్ చేసే వాళ్ళైతే ఈ విధంగా చెమ్మ లేకుండా పెట్టుకుంటే సరిపోతుంది. ఇందులో న్యాచురల్గా ఐరన్ దొరుకుతుంది కాబట్టి ఎస్పెషల్లీ అడల్ట్స్కి కిడ్స్కి చాలా మంచిది. అలానే వండడం కూడా చాలా ఈజీ. ఆల్రెడీ నేను చివర్లో వీడియో అయితే యాడ్ చేశాను చూడండి. తర్వాత ఒక్కసారి కొన్నామంటే తరతరాలుగా వాడుకున్నా సరే అస్సలు పాడవదు.
ఇందులో అయితే ఒక్కసారి ఖచ్చితంగా దీన్ని అయితే ట్రై చేయండి. రుచికి రుచి, ఆరోగ్యం రెండు మీ ఇంటికి వస్తాయి. సో తప్పకుండా అయితే ట్రై చేయండి. అలానే కమెంట్ చేయండి. Bye, thank you for watching.